మారు మనస్సు పొందినప్పుడు కూడా అంతే సంతోషిస్తారు. మారు మనస్సు పొందాలంట, మార్పు చెందాలి. ఎలా ఉండాలి? మార్పు చెందాలి. యేసుక్రీస్తు వారు ప్రారంభములో బోధించిన బోధ ఏంటంటే మారు మనస్సును గూర్చి బోధించారు. మారు మనస్సు అంటే మనకున్న తొందరపాటులను విడిచిపెట్టాలి. రెండవది మనకున్న పాప జీవితమును విడిచిపెట్టాలి. ఇంకా మనం కుటుంబ పరిస్థితుల్లో బ్రతుకుతున్న విషయాలలో, భార్య విషయంలో, భర్త విషయంలో, పిల్లల విషయంలో, తల్లిదండ్రుల విషయంలో తొందరపాట్లు, తొందరపడి కొన్ని విషయాలు మాట్లాడే మాటలు, ఈ కోపతాపాలు, బలహీనతలు, ఏయో తొందరపాట్లు ఉంటాయి. అధికారులు కోపడుతున్నారంటే దానికి ఒక అర్థం ఉంటది కదా. మనల్ని చక్కపరచడానికి కోపడతారు. ఎందుకంటే టైం మెయింటైన్ చేయాలి, క్రమశిక్షణ ఉండాలని అధికారులు కోపడతారు. మనం కోపడిన దానికి అర్థం ఉండాలి. దేవునికి స్తోత్రం. నేను సంతోషిస్తున్నాను. కారణం ఏంటంటే దేవునిలో రక్షింపబడాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎలా ఉండాలండి? దేవునిలో రక్షింపబడాలి. దేవునిని సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఎలా ఉండాలి?
సొంత
దేవునిని సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆయనను ధరించుకుంటాం బాప్తిస్మములో. ఇక రక్షింపబడి బాప్తిస్మం తీసుకున్న తర్వాత మనం బ్రతుకు దినములలో మార్పు కలిగి ఉంటాం. చేంజ్, మన లైఫ్ లో చేంజ్ చేసుకుంటాం, మన జీవితాన్ని మార్చేసుకుంటాం. ఇంతకుముందు దైవజనులు వందనాలు చెప్తుంటే ఇటు తిరిగి నుంచునేవారు. ఇప్పుడు డైరెక్ట్ గా ముఖాముఖిగా చూసి వందనాలంటే అయ్యగారు అని చెప్పగలం. ఇది గొప్ప సంగతి. ఇంకా ఇంకొక సంగతి ఏంటంటే దేవునికి దూరంగా ఉన్నాము, బాప్తిస్మము తీసుకున్న తర్వాత దేవునికి దగ్గరగా ఉంటాం. దగ్గరగా ఉంటాం, దేవునితో మాట్లాడగలము పూర్తిగా. తప్పు చేసామనుకోండి, మోకరించడానికి ఇష్టపడము, దైవజనుల దగ్గరికి, సంఘము దగ్గరికి రావడానికి ఇష్టపడము. నేను బయట ఉంటానండి, బయట ఉంటానండి అంటే కుదరదు. ఇంకా లోనికి వచ్చేయాలి. లోనికి వచ్చేసిన తర్వాత ఏం చేయాలంటే వాక్యాన్ని అంగీకరించాలి, వాక్యానికి లోబడాలి, దైవజనునికి లోబడాలి, సంఘానికి లోబడాలి, సంఘము సభ్యుల ఎడల సహవాసం కలిగి ఉండాలి. అది మంచి సహవాసం కలిగి ఉండాలి, ఐక్యత కలిగి ఉండాలి. ఐక్యత అంటే చాలా విలువైన విషయం. 133వ కీర్తన నిన్నటి దినాన్ని యూట్యూబ్ ఛానల్లో మేము పెట్టాము. దైవజనులను గూర్చి గాని సంఘమును గూర్చి గాని సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలో, అది ఆశీర్వాద శాశ్వత జీవము కలుగు చేస్తది అంటాడు. దేవునికి స్తోత్రం. ఈ ఐక్యతలో, సంఘ ఐక్యతలో సంఘ క్రమమును పాటించాలి. సంఘ క్రమమును పాటించి దైవజనులకి మరి సేవకులు చెప్పిన మాట, దేవుడు అంటే డైరెక్ట్ ప్రత్యక్షం అవ్వడం. పోయినసారి నేను వచ్చినప్పుడు చెప్పాను అనుకుంటా ఒక మాట, దేవుడే సాక్షాత్తు వచ్చి నన్ను రక్షించాలి, అప్పుడు వరకు నేను మారనంటారు కొంతమంది. కాదు, దైవజనుడిని దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. ఇంత సందర్భం జరిగిందంటే మేము మా గుంటూరు ప్రాంతంలో పెద్ద పెద్ద హాళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద హాళ్ళు ఉన్నాయి, ప్రసంగాలు చేసాం. కొన్ని చోట్లయితే బాప్తీసాలు ఇచ్చారు, కానీ కొన్ని చోట్ల బాప్తీసాలు తీసుకోవడానికి ఎవరు ముందుకు రాలా. మరి ఇంత చిన్న హాల్లో మీరు దేవుని వాక్యానికి లోబడి బాప్తిస్మానికి ముగ్గురు వ్యక్తులు సిద్ధపడ్డారంటే అది గొప్ప సంగతి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మరి ఈ సంగతులను గురించి మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము మార్పు చెందిన వారముగా బ్రతుకుతాం ఈ దినం నుంచి. యేసుక్రీస్తు వారిలో ఆయన శిలువ రక్తము చేత కడగబడి, ఈ రక్తమును గురించి చాలా గొప్ప సంగతి ఉందండి. ఆయన రక్తంలో స్వస్థత, ఆయన రక్తములో రక్షణ, ఆయన రక్తములో విడుదల కలుగుతుంది. రక్షింపబడి వాక్యము చేత నియమింపబడిన కూటములకు ప్రతి ఆదివారము దేవుని సన్నిధిలో గడుపుతూ ప్రార్థన చేసుకొనుచు వాక్యానికి లోబడి నీటి ద్వారా బాప్తిస్మము పొందిన మనము దేవుని బిడ్డలముగా బ్రతుకుతాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వాక్యం చాలా విలువైనది. వాక్యం చేత ప్రతిదినము శుభ్రం చేసుకుంటూ ఉంటాం. మనుషులం కదా, కొన్ని కొన్ని పొరపాట్లు, తప్పులు, బలహీనతలు జరుగుతూ ఉంటాయి. వాటిని దేని చేత మనం సరి చేసుకుంటామంటే ప్రతి దినము ప్రతి ఆదివారము ఆరాధన నియమింపబడిన కూటాలు ఉంటాయి కదా, ఆ కూటాలలో వాక్యం విని మనల్ని మనం సరి చేసుకుంటాం. ఒక్క మాట మనల్ని కాపాడుతూ ఉంటది, రక్షిస్తూ ఉంటది, సరి చేస్తూ ఉంటది. తద్వారా మనము దేవుని మార్గంలో నడవడానికి అనుకూలతగా ఉంటది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇంకా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే సంఘములో జరిగే క్రమశిక్షణను పాటించాలి. సంఘములో జరిగే క్రమశిక్షణ, మనం చేస్తున్న పనులలో, మనము జరిపిస్తున్న కార్యక్రమాలలో, ఇవన్నీ కూడా సంఘాల్లో జరిపిస్తూ ఉంటారు. వాటిని పాటించాలి. మరి దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇదంతా కూడా దేవుని క్రమము, దేవుని సంఘ క్రమము. దేవునికి స్తోత్రం. ఇది గమనించండి, చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇది జరగకుండా ఉండాలి అంటే దేవునికి లోబడాలి. ఇంకా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే చివరిగా చెప్పేది, బల్ల ఆరాధనలో ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. ఎక్కడైతే ఆత్మీయ దైవజనులు ఉన్నారో ఆ దైవజనులు మనల్ని మన కొరకు ఎంత శ్రద్ధ చూసుకుని కష్టపడి ఆరోగ్యం బాగోపోయినా, మరి నిన్నటి వరకు దైవజనులకి స్వరం లేదు అసలు. అసలు ఆ గొంతంతా పూడిపోయింది అయ్యా ప్రాంతాలు తిరిగి పరిచర్య జరిగిస్తూ. మరి అట్లా అంత కష్టమైనా సరే మరి దేవుని బిడ్డలను ప్రేమించి ఏమండి టైము సిద్ధపరిచి వారి కొరకు ప్రయాసపడి వారి కొరకు ఎంతో కష్టపడుతున్నారు. కానీ బల్లారాధనకు ప్రతి నెల గైర్ హాజరవ్వకూడదు, అటెండ్ అవ్వాలి, హాజరవ్వాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
బల్ల తీసుకోవాలి. యేసుక్రీస్తు వారి రక్తంలో శరీరంలో పాలి భాగస్తులుగా ఉండాలి. ఇది గొప్ప సంగతి. దేవునికి స్తోత్రం. దీని వలన దేవుని రాజ్యములో మనము ప్రవేశిస్తాము. ఇది వాక్యము యొక్క ఉద్దేశం. ఏమండి, వాక్యము యొక్క ఉద్దేశము. ఇంత క్రమంగా దేవుని వాక్యాన్ని వింటూ మనం నడుచుకుంటున్నాము అంటే వాక్యము యొక్క ఉద్దేశమును మనం నెరవేర్చే వారమై ఉండాలి. సంఘములో ఉంటూ దేవుని వాక్యాన్ని నెరవేర్చే వారమై ఉండాలి. అందుకే యేసుక్రీస్తు వారు ఏమంటున్నారో తెలుసా? దేవుని రాజ్యమును గురించి ప్రకటించుడి, అనేక మంది బిడ్డల కొరకు ప్రార్థన చేయుడి, సంఘములో అందరినీ ధైర్యపరచాలి, ఆదరించాలి, ప్రోత్సహించాలి. ఏం చేయాలండి? ప్రోత్సహించాలి. ఈ రోజుల్లో ప్రోత్సహించే వాళ్ళు లేరు. బాప్తిజం తీసేసుకున్నావా అని వాళ్ళు ఉన్నారు కదా. ఏమండి, మంచిగానే మాట్లాడతాం. ఆ మాట మాట్లాడేటప్పుడు మనం కనపడేమనుకోండి, పాస్టర్ గారు వందనాలండి, మీ గురించి చెప్పుకుంటున్నామండి, అది మంచిగానే చెప్తున్నాం అని చెప్తారు. నిన్న ఒక ఆయన తగిలేడు, ఏమండి, ఆయన ఈ మాట అంటున్నాడు. ఈ అబద్ధ బోధకులని పాస్టర్లు కొంతమంది తయారయ్యారు, వీళ్ళల్లో కూడా తయారయ్యారు. సంఘాలని చిదురం చేసి సంఘానికి వెళ్ళే సంఘస్థులను గలిబిలి చేయటం, పాడు చేయటం, ఇలాంటివి బాగా జరుగుతున్నాయి. మరి స్థానికంగా ఉన్న సేవకులు చాలా బాధపడుతున్నారు. ఒకవేళ ఆయన బాధపడిన ఎడల మరి వాళ్ళు శాపానికి గురైపోతారు. ఆ సంగతి వాళ్ళకి తెలియట్లా. అది గమనించాలి, చాలా విషయాలు గమనించాలి. ఇంకా సమయం లేదు, చాలా విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. నేను చాలా బాధ్యత కలిగి ఈ మాటలు చెప్తున్నాను మీకు. దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. మనం బాప్తిసం తీసుకున్నాక ఎవరమైపోతాం? ఇప్పుడు దేవుని రాజ్య వారసులు అయిపోతాం, దేవుని పిల్లలం అయిపోతాం. ఇప్పుడు దేవుని పిల్లలు ఏం చేస్తారంటే సంఘ క్రమమును పాటించాలి. శ్రమలైనా, ఇరుకులైనా, కరువైనా, ఖడ్గమైన, వస్త్రహీనతైనా, ఉపద్రవమైన, ఏదైనా చిన్న సమస్య వచ్చినా ప్రభువుని, సంఘాన్ని, సేవా పరిచర్యను విడిచిపెట్టకూడదు. అంతే. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మీ ఆత్మీయ తండ్రి ఎవరు అంటే ఈ రోజుల్లో చాలా మంది ఏం చెప్తున్నారు తెలుసా? ఎక్కడో బాప్తీసం తీసుకుని పోలీస్ అక్కడ పరిస్థితులు బాగోక వచ్చారనుకోండి, ఒక చోట స్థిరంగా ఉండరు, మళ్ళీ ఇంకో చోటకి, మళ్ళీ ఇంకో చోటకి, అలా వెళ్ళకూడదు. ఆత్మీయ తండ్రిని విడిచిపెట్టకూడదు. శ్రమలైనా విడిచిపెట్టకూడదు, సమస్యలైనా విడిచిపెట్టకూడదు. విడిచిపెట్టకుండా, ఎందుకనంటే దేవుడు మనల్ని రాటు తేలడానికి నశించిపోవు సువర్ణమును శుద్ధ సువర్ణముగా పరిశుద్ధపరచడానికై మనకు కొన్ని శ్రమలు పెడతా ఉంటాడు. మనం బాగున్నాము, భలే ఉన్నాము, చక్కగా రెడీ అయ్యి వచ్చినప్పుడు గబుక్కుని ఎవరో ఒక మాట అన్నారు అన్నప్పుడు మనం చింతపడకూడదు. దేవుని వైపు భారం వేసి ధైర్యంగా ఉండాలి. మనం ఎవరి కొరకు నిలబడి ఉన్నామండి? యేసయ్య కొరకు నిలబడి ఉన్నాము. ఆయనకు సాక్షులము, ఆయన సంఘములో చేర్చబడ్డాము. ఆయనకి ఇష్టమైన విధులుగా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు కనుక ఆయన మాటలను గైకొని ఆయన మార్గంలో నడుద్దాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యేసుక్రీస్తు వారి రక్తం చాలా విలువైనది, పరిశుద్ధమైనది. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే నీతిమంతుడు భూమి మీద రక్తము చిందించాలి. మరి ఆయన నీతిమంతుడు. నిన్నటి సమయంలో జరుపుకున్న క్రిస్మస్ ఆరాధన ఏంటంటే మనుషులందరి పాపముల నిమిత్తము భూమి మీదకి దిగి వచ్చిన సర్వ సృష్టికర్త అయిన దేవుని కుమారుడు యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన భూమి మీదకి దిగి వచ్చి ఏం చేశారో తెలుసా? తగ్గింపు జీవితమును నేర్పాడు ప్రజలకు. ఏమి నేర్పాడండి?
తగ్గింపు జీవితం.
ఆయన తనను తాను తగ్గించుకుని రిక్తునిగా చేసుకుని ఆకాశము సింహాసనమును విడిచిపెట్టకూడని భాగ్యమని ఎందుకనగా భూమి మీదకి దిగి వచ్చి మనుషులందరి పాపముల నిమిత్తము కలువరి శిలువలో మన కొరకు రక్తము చిందించాడు, బలి అయిపోయాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అదొకటే కాదండి, మరణించిన తర్వాత ఆయన ఏం చేశారంటే తిరిగి లేచారు. తిరిగి లేచారు. పునరుత్థానుడు ఆయన. ఏంటండి పునరుత్థానుడు ఆయన? ఏమండి, మనుషుడికి ఎన్ని కార్యక్రమాలు ఉంటాయి? ఒకటి పుట్టుక, ఒకటి, రెండోది మరణం, చనిపోవుట. ఈ రెండే ఉంటాయి మనుషుడికి. కానీ యేసుక్రీస్తు వారు జన్మించారు, మరణించారు, తిరిగి లేచాడు.
తిరిగి లేచి.
మరణమును జయించి సమాధిని గెలిచి తిరిగి లేచిన దేవుడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరి ఇంకొక ఆయన అంటాడు, మరి లాజర్ గారు సమాధి నుంచి లేచాడు కదండి అంటాడు. సమాధి నుంచి లేచిన లాజరు తిరిగి లేచినా కూడా మళ్ళీ ఏమైపోయాడు? చనిపోయాడు. యేసుక్రీస్తు వారు సజీవుడు. ఆయన మన మధ్య ఉన్నారు. ఆయన మనతో మాట్లాడుతున్నారు. ప్రథమ యేసుక్రీస్తు వారు భూమి మీద జన్మించి చరిత్రకెక్కిన శకపురుషుడుగా, పుణ్యపురుషుడుగా, పరిశుద్ధుడుగా, నీతిమంతుడుగా ప్రతి సంఘములో, ప్రతి మానవునితో, ప్రతి పరిశుద్ధ హృదయాన్ని తాకి వారిని సరిచేయడానికి, అనీతిమంతులను, పరిశుద్ధత లేని వారిని పరిశుద్ధపరచడానికై ప్రతి కుటుంబములో ఆదరణకర్తగా నిలబడి ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు. ఆయన గొప్ప దేవుడండి, ఆయన గొప్ప దేవుడు. ఇదే మనం ఏమంటామంటే ఈ బ్రతుకు దీనముల గురించి చెప్పారు కదా, అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి, పోతే పైకి శుభ్రంగా కసిమయ్యే పనులు చేస్తాం. ఏమంటామంటే లాజరు చనిపోయి బ్రతికాడు కదండి అంటాం. మళ్ళీ లాజరు మళ్ళీ చనిపోయాడుగా. ఏమండి? మరి అతివృష్టి, అనావృష్టి, మనుషుడు పుడతాడు, తర్వాత చనిపోతాడు. కానీ యేసుక్రీస్తు వారు త్వరగా రాబోతున్నాడు. ఆయన వచ్చే సమయంలో ఎవరైతే నమ్మి బాప్తిస్మము పొంది రక్షింపబడతారో, మారు మనసు కలిగి జీవిస్తారో వారి ఎడల దేవుడు దయ చూపించి, కృప చూపించి వారిని కుడి ప్రక్కన పెట్టుకుంటాడట. కుడివైపున ఉన్న గొర్రెలను నా తండ్రి సృష్టించినది మొదలుకొని ఏర్పాటు చేసిన, ఇదిగో మీకు నేను నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా అంటాడు. దేవునికి స్తోత్రం. ఎడమవైపునంట మేకలు ఉంటాయంట. మేకలు ఏ గుంపులో ఉన్నాయో తెలుసా? మందిరానికి వచ్చే వాళ్ళని చెడగొట్టడం, ఏమండి, దేవునికి ప్రార్థన చేసేవారిని ప్రార్థన పాడు చేయడం, ప్రార్థనకి వెళ్లే వారి భక్తి జీవితాన్ని వ్యర్థపరచడం, అక్కడ మాట ఇక్కడికి, ఇక్కడ మాట అక్కడ స్థిరం లేకుండా చెప్పుకుంటూ బ్రతకడం, ఇవి మేకలు. మేకలు అంటాడంట, శపింపబడిన వారులారా, ఇదిగో నిత్యము కాలుచున్న అగ్నిగుండములో చేస్తాను మిమ్మల్ని అని వారిని పడదోసేస్తాడంట. ఈయన మాట్లాడుతూ అంటాడండి, ఒక మాట అంటారు, అపవాది సంబంధులను వాడి దూతలకు అనుచరులుగా ఉన్నవారు కనుక ఎవరికి అనుచరులు అయిపోయారండి వీళ్ళు? అపవాది అనుచరులు అయిపోయారు. మరి సంఘానికి కట్టుబడి సంఘ జీవితంలో మరి పరిశుద్ధుల గుంపులో చేరి దేవుడు చెప్పుచున్న మాటలు విని ఆ వాక్యమును గైకొని జీవించే బిడ్డలుగా ఇష్టపడడానికి వారి హృదయాల్ని మలుచుకోవట్లేదు. కానీ అపవాది సంబంధులైపోయారు, అనుచరులు అయిపోయారంట. వీరు నిత్య నరకాగ్నిలో కాలిపోతారంట. చూసారా, 25వ మత్తయి సువార్తలో యేసుక్రీస్తు వారే స్వయాన్ని చెప్పారు ఈ మాటలు. మనం గైకొందామా? ఆయన మాటలు విందామా? నమ్మి మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది పాపం వలన వచ్చే సమస్యలు, శోధనలు, బాధలు, అనారోగ్య పరిస్థితులు, దయ్యముల చేత పట్టి పీడించబడటం, కుటుంబాల్లో గలిబిలులు, శోధనలు, ఏమండి, ఆర్థిక పరిస్థితులు, ఒక్క కాలు ముందుకేస్తే జేబు ఎంత సంపాదించినా సిలి జేబు అయిపోయి డబ్బులు లేకుండా పోతాయంట. కొంతమంది ఆశీర్వదింపబడిన దేవుని మర్చిపోతారు. చూసారా, సంఘానికి వస్తూ ప్రార్థన చేసుకుంటూ బాప్తీసం తీసుకున్న తర్వాత ఆశీర్వాదం వచ్చింది అనుకోండి, దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించి ఇంకా ఆదివారం కూడా మాకు తీరట్లేదండి అని వాళ్ళు లేరండి. అంత బాగా ఆశీర్వదింపబడి ఏమండి దేవుణ్ణి దూరం చేసుకున్న వాళ్ళు. అందుకే దేవుని వాక్యం ఏం తెలియపరుస్తుందంటే, ఏది ఏమైనప్పటికీ మనం అంటాం కదా, వస్త్రాలు లేకపోయినా ఏం లేకపోయినండి, మనం ఏం చెప్పుకున్నాం ఇందాక చెప్పండి? కరువైనా ఖడ్గమైనా, కరువైనా అంటే పోలేదు, ఆ టైంలో ఆ తినాలి, కడుపులో గ్యాస్ పెరిగిపోతుంది, ఎలా ప్రభా, అయినా సరే వచ్చేసానండి మందిరంలో కూర్చోవాలండి. దేవునికి స్తోత్ర. లేకుండా రమ్మని కాదు నేను అనేది, ఆ సమయానికి తినడానికి ఆ టైం లేకపోయినా మరి మేము దైవజనులు ఎన్ని కష్టాలు పడి ఆ టైంకి భోజనం లేని పరిస్థితుల్లో ఆ టైంకి లేకపోయినా సరే మరి పస్తులుండి కూడా పరిచర్య జరిగించిన దినాలు ఉన్నాయి. వస్త్రం లేకపోయినా చొక్కా లేదు, టైంకి చొక్కా లేదు, ఏదో చొక్కా కప్పుకుని ధరించుకుని తెల్లని చొక్కా శుభ్రంగానే ఉంది, వచ్చి దేవుని సన్నిధిలో సన్నిధిని విడిచిపెట్టకుండా. దేవునికి స్తోత్రం. దాన్ని ఏమంటారంటే కరువైనా, ఖడ్గమైనా, వస్త్రహీనతైనా, ఉపద్రవమైన, శ్రమలైనా, నిందలైనా, తొందరలైనా, అవమానపరిచిన. ఎవరు అవమానపరుస్తారు? డైరెక్ట్ గా సాతానుగాడు వచ్చి అని కనపడ్డ మనకే. ఆడు కొమ్మలు వేసుకుని నల్లని రూపం భయంకరంగా ఉంటాడు వాడు. వాడు రూపం చూస్తే పిల్లలు జడుస్తారు, పెద్దోళ్ళు జడుస్తారు, అందరూ జడుస్తారు. అందుకే ఏం చేస్తాడో తెలుసా? పక్కనున్నోళ్ళు దూరతాడు. దూరి అంటాడు, నువ్వు ప్రేరేపించు, నువ్వు ఎగ్గొట్టు, నువ్వు నెలకొండ కూర్చో, నీకు అని చెడగొట్టేస్తాడు. ఇప్పుడు మనం దుష్టుని ఆలోచనలో నడిచామనుకోండి, దేవునికి దూరం అయిపోతాం. అందుకే దేవునికి దగ్గరగా ఉండాలి అంటే దేవుని పిల్లలుగా, ప్రత్యేకింపబడిన వారముగా, లోకము నుంచి వేరు చేయబడిన వారముగా బ్రతుకుతూ దేవుని పిల్లలముగా జీవించాలి. దేవునికి స్తోత్రం. దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇక్కడి నుంచి ప్రత్యేకింపబడిన వారము మనం. ఎలా ఉంటాం మనం? కానీ పైకి కనపడం, హృదయం శుభ్రంగా ఉంటది, హృదయం మారిపోతుంది, మనసు మారిపోతుంది, ఇంకా మన మాట మారిపోతుంది, మన వైఖరి మారిపోతుంది, మన పద్ధతులు మారిపోతాయి, మన ఆలోచన తలంపులు మారిపోతాయి. మారిపోవాలంటే ఏమనాలండి? స్పెషల్ గా మాట్లాడమని కాదు, ఈ మాట్లాడే తొందరపాటు మాటలు కొన్ని ఉంటాయి చూసారా, అవి మానుకుంటాము. పరిస్థితులు మన మనుషులు కదండి, మనుషులుగా మిమ్మల్ని బలహీనపరచకూడదని ఈ మాట కూడా చెప్తున్నాను. కొన్నిసార్లు వస్తూ ఉంటాయి, వాటిని ఆపుకుంటూ అర్థం చేసుకుంటూ ఉండాలి. ఏమండి? అర్థం చేసుకుంటూ సర్దుకుపోతూ ఉండాలి. ఎట్లా ఉండాలి? సర్దుకుపోతూ ఉండాలి. మన సంఘంరా, మన పరిచర్యరా అని సర్దుకుపోతూ ఉండాలి. సర్దుకుపోయే గుణాలు లేవనుకోండి, ఎక్కడ స్థిరపడలేం. సర్దుకుపోతూ ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అమ్మ నా పక్కనే కూర్చుంటది ఎప్పుడు, నాకు సమయం ఏదు, నాకు స్థలం ఏదు అని కొన్ని కొన్ని ఆలోచనలు దుష్టుడు తలంపుల్లో పెట్టి గలిబిలు రేపుతూ ఉంటాడు. వాటన్నిటినీ పక్కన పెట్టి మనం సంఘ సహవాసంలో నిజమైన సభ్యులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆనాడు ఆది అపొస్తలుల పరిచర్యలో పెద్ద పెద్ద మందిరాలు లేవు. ఈ చెప్పే వాళ్ళకి చెప్పండి, ఇలాగూ పరిచర్య జరిగించే ఇంటనున్న వారికి పరిచర్య జరిగించి వారి కుటుంబమునకు ఆశీర్వాదం వచ్చేటట్టు చేశారు. దేవునికి స్తోత్రం.
దైవజనులకు ఇల్లు కట్టించిన వాళ్ళు ఉన్నారు, దైవజనులకు ఒక గది కట్టించిన వాళ్ళు ఉన్నారు, దీపమును దీప స్తంభం పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ దైవజనుడు మా ఇంటి దగ్గర బస చేస్తే, ఏమండి బస చేస్తే మాకు దీవెన అనేవాళ్ళు ఉన్నారు. మందిరంలోనికి వెళ్ళాలి, పెద్ద జనం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అనే ఆలోచనలు తీసేసుకోండి. ముందు హృదయం మారాలి, మనసు మారితే చాలు, అంతే. దేవునికి స్తోత్రం. ఇది గొప్ప సంగతి. కలవర దినాలంటే రాబోతున్నాయి. ప్రతి మెట్ట పల్లాలను చదును చేస్తాడు, ఎత్తైన శిఖరాలను నేను గొప్ప నేను గొప్ప అనుకునే వారి అందరినీ విరుగొట్టి నలుగొట్టి అనగదొక్కి పేదలున్నారు చూసారా, ఏమీ లేకుండా ఇలాగా దేవుని పిల్లలను పైకి లేవనెత్తడానికి త్వరగా రాబోతున్నాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. ఆయన ఘనులైన వారిని ఎంచుకోడు, బలమైన వారిని ఎంచుకోడు, పేరు ప్రఖ్యాతలు కలిగిన వారిని ఎంచుకోడు, ఘనహీనులను ఎంచుకుంటాడు. ఆయనకి ఇష్టమైన బిడ్డలను ఏర్పాటు చేసుకుంటాడు. కింద ఉన్న వారిని పైకి పట్టుకుని లేవనెత్తడానికి రాబోతున్నాడు ఆయన. సిద్ధపాటు కలిగి ఉందాం. దేవునికి స్తోత్రం. మన యేసయ్య బీదలను కనికరించేవాడు, దరిద్రులను లేవనెత్తువాడు, గుండె చెదరిని వారిని బాగు చేయువాడు. నిన్ను నీ జీవితాన్ని బాగు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు కనుక మనం కూడా ఆయనతో పాటు పరిశుద్ధుల గుంపులో ఉండడానికి ఇష్టపడదాం. మనల్ని మనం తగ్గించుకుందాం, తగ్గించుకుందాం. ఎలా తగ్గించుకోవాలంటే, నాకు అది ఉండాలి, ఇది ఉండాలి, గొప్ప ఉండాలి, పేరు ఉండాలి, ప్రఖ్యాతి ఉండాలి, జనాల్లో ఉండాలి. మా పాస్టర్ గారు అయితే నన్ను కారులో తీసుకెళ్తున్నాడు అంటుంది ఒక ఆమె నిన్న గుంటూరులో. నన్ను కారులో తీసుకెళ్తున్నాడు పాస్టర్ గారు. కారులో తీసుకెళ్తే దేవుని రాజ్యం దొరకదు. మనలను మనము రక్షించుకోవడానికి ఇష్టపడాలి, మార్పు చెందాలి. మెయిన్ సబ్జెక్ట్ ఏంటంటే మారు మనసు పొందాలి, మారాలి. మనిషి మారాలి, మార్పు చెందాలి. మార్పు లేని మనిషి మారాలి. ఇది తెలిసి దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, ఆయన రాకడా సిద్ధముగా ఉన్నది కనుక ఆయన రాబోతున్నాడు త్వరగా. ఎవరైతే నమ్మి బాప్తిస్మము పొంది రక్షింపబడి పాప క్షమాపణ పొంది పశ్చాత్తాపపడి మోకరించి ప్రార్థన చేసుకుంటారో వారి హృదయాలలో, వారి జీవితాలలో, వారి కుటుంబాలలో దేవుడు మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు కనుక ఆశీర్వాద శాశ్వత జీవము దేవుడు మనతో ఉంచున్నట్లుగా తలలు వంచుకుని కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం.